శ్రీ గురుచరిత్ర అధ్యాయం మూడు శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ నామధారకుడి నమస్కరించి ఓ సిద్ధముని మీరు నా సందేహాలన్నీ తొలగించారు నాకు గురువు యొక్క యథార్థతత్వం తెలిసింది మీకు జయము ఇంతకు మీ నివాసం ఎక్కడా మీకు భోజనం ఎలా లభిస్తున్నది అని అడిగాడు సిద్ధయోగి అతనిని కౌగిలించుకొని ఆశీర్వదించి నవ్వుతూ నేను ఎప్పుడూ శ్రీగురుని చెంతనే ఉంటాను శ్రీ గురు స్మరణమే నాకు ఆహారం వారి మహిమయే నాకు అమృతతుల్యమైన పానీయము ఈ శ్రీ గురు చరిత్ర గ్రంథము శ్రవణము చేస్తుంటే భుక్తి ముక్తి శీఘ్రంగా లభిస్తాయి పరిశుద్ధులై దీనిని ఏడు రోజులలో పారాయణ లేక శ్రవణము చేసిన వారి పాపాలు నశించి సంతానము ధనధాన్యాలు దీర్ఘాయు జ్ఞానము ఎవరు కోరినది వారికి లభిస్తుంది నిష్కాములకు ముక్తినిస్తుంది అని చెప్పి తమ వద్దనున్న గ్రంథం చూపారు నామధారకుడు ఎంతో ఆసక్తితో ఆయన పాదాలను నమస్కరించి మీరి గ్రంథం సంగతి చెబుతుంటే నాకు ఎంతో దూరం నడిచి దప్పికగొన్న వాడికి సాక్షాత్తు అమృతమే పోసినట్లున్నది ఇది వినడం వలన నా అజ్ఞానం ఇంకా తొలగిపోగలదు దీనిని శ్రవణం చేయాల అనిపిస్తున్నది నా సందేహాలు తొలగించి నాకింత మేలు చేస్తున్న మీరే నా గురుదేవులు నన్ను గ్రహించండి అని వేడుకున్నాడు సిద్ధముని సంతోషించి అభయమిచ్చి అతని చెయ్యి పట్టుకొని వెనుక శ్రీగురుడు పావనం చేసిన అశ్వత్థ రావి వృక్షం దగ్గరకు తీసుకుపోయాడు నామధారకుని దాని కింద తమ దగ్గరగా కూర్చోబెట్టుకొని ఇలా చెప్పారు నాయన అజ్ఞానం వలన నీకు శ్రీగురుని ఎందు దృఢమైన భక్తి కుదరలేదు ఆయనను సందేహించడం వలననే నీకిన్ని కష్టాలు వచ్చాయి సదాచార సంపన్నుడైన గురువును పూ పూర్ణమైన భక్తితో విశ్వసించి సేవించగల వారికే వారి నిజతత్వం అర్థమవుతుంది అట్టి వారికే కష్టాలు తొలగి అభీష్టాలు నెరవేరుతాయి నిజానికి సద్గురువు తన పర భేదం లేకుండా అందరిపైన అపారమైన దయ కురిపిస్తూ ఉంటాడు మీరు ఎత్తైన ప్రాంతంలో నిలవజాలనట్లు దాంబికులకు ఆయన కృప లభించదు గురువుకు సాటి అయిన దేదీ లేదు కల్పవృక్షము చింతామణి కోరినవి మాత్రమే ప్రసాదించగలవు కానీ గురువు మనం కోరని దానిని కూడా ప్రసాదిస్తారు ఆయన స్పర్శ దీక్షతోనే మనకు ప్రపంచమంతా బ్రహ్మమయముగా దర్శింపజేస్తాడు ఆయననే శంకించే వారికి ఆయన ఏమి చేయగలడు తనను సంపూర్ణ విశ్వాసంతో సేవించే వారి నంటి కాపాడటమే ఆయన ధర్మం కానీ పామరులు కష్టం వచ్చినప్పుడే ఎవరో చెప్పగా ఆయనను సేవిస్తారు కానీ శ్రద్ధ విశ్వాసాలతో సరియైన పద్ధతిలో సేవించరు కనుకనే కొందరి అభీష్టాలు నెరవేరవు అప్పుడు వారు తమకు గురుసేవ చేయలేదని ఆయనను నిందిస్తారు గురువు ఏమీ చేయలేదని ఆయన నిందిస్తారు నామధారకుడు ఆయనకు నమస్కరించి స్వామి నాకు శ్రీగురుని లీలలు వినిపించి కృతార్థుని చేయండి చెయ్యండి శ్రీగురుడు త్రిమూర్తి ఆత్మకమైన భగవంతుడంటిది కదా ఆయన మొదట అలా ఎందుకు అవతరించారో సెలవియండి అని వేడుకున్నాడు సిద్ధముని సంతోషించి శ్రీగురిని పట్ల నీకిట్టి శ్రద్ధ కలగడం ఎంతో శుభ ఇంతవరకు శ్రీగురిని లీలల గురించి ఇంత ప్రీతితో ఎవరూ లేదు ముముక్షువులకు మాత్రమే ఇటీ అభిరుచి కలుగుతుంది నీకు తప్పక పురుషార్థాలు ప్రాపిస్ ప్రాప్తిస్తాయి నీ శ్రద్ధ నాకెంతో ఆనందాన్ని కలిగిస్తున్నది నీవు అడిగినది చెబుతాను శ్రద్ధగా విను జగత్తుకు మూల కారణమైన భగవంతుడు మొదట అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు ఆయన శక్తి త్రిగుణాత్మకంగా మారి బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపం ధరించింది వాటిలో రజోగుణము ప్ర ప్రకోపించినప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మరూపంలో ఆ శక్తే సర్వాన్ని సృష్టించింది సత్వగుణము బలియమై విష్ణు రూపంలో సర్వాన్ని పాలిస్తుంది తమోగుణం బలియమై తమోగుణం బలియమైనప్పుడు అదే మహేశ్వరుడై సర్వాన్ని సంహరిస్తుంది అంతేకాని నిజానికి ఆ ముగ్గురికి భేదమే లేదు పూర్వం సూర్య వంశానికి చెందిన అంబరీషుడని రాజు నిరంతరం హరిచందనే అతిథి సేవలతో పాటు దృఢమైన నిష్టతో ఏకాదశి వ్రతం ఆచరించేవాడు ఒకరోజు ద్వాదశి తిది ఒక్క గడియ మాత్రమే ఉందన్న ఉందనగా దుర్వాస మహర్షి శిష్య శిష్య ప్రశిష్యులతో కలిసి అతని వచ్చారు అంబరీషుడు ఆయనను పూజించి త్వరగా అనుష్ఠానం పూర్తి చేసుకొని భోజనానికి రమ్మని ప్రార్థించాడు అప్పుడు ఆ మహర్షి స్నానానికని నదికి వెళ్ళి పారణ సమయం మీరిపోతున్నా గాని రాకుండా ఆలస్యం చేయసాగాడు తిది మించిపోతే అంబరీషునికి వ్రతభంగా అవుతుందని అలా అని అతడు భోజనం చేస్తే అతిథిని అలక్ష్యం చేసినట్లవుతుందని అందుకని అతడు ఆ రెండింటికి పరి పరిరక్షించుకోదలచి కొద్ది తీర్థం మాత్రం త్రాగాడు ఇంతలో దుర్వాసుడొచ్చి కోపించి రాజా నీవు నానా యోనులలో జన్మితువుగా కా అని శప్పించాడు అంబరీషుడు భయపడి శ్రీహరినీశ్వరును పొందాడు అప్పుడు ఆయన సాక్షాత్కరించి దుర్వాసనునితో మహర్షి నా భక్తుడు నీ శాపాన్ని భరించలేడు అతనిని రక్షించడం నా ధర్మం అయినా మహర్షులైన మీ శాపం వ్యర్థం కాకూడదు కనుక ఆ శాపాన్ని నాకు వర్తింప అన్నాడు అలాగైనా శ్రీహరి తిరిగి తిరిగి అవతరిస్తూ లోకపకారం చేయగలడని తలచి సంతోషించి దుర్వాసుడు విశ్వాత్మ మీ గురించి తపస్సు చేస్తున్న యోగులకు ప్రత్యక్ష దర్శనం ఇవ్వడానికి జంతుయోనులలో జన్మించిన పాపులను ఉద్ధరించడానికి మీరు భూలోకంలో ఎప్పుడూ అవతరిస్తూ ఉండండి అన్నారు అందువలనే విష్ణువు మత్స్య అవతారాలెత్తాడు కానీ వాటిలో కొన్ని గుప్తంగా ఉండి ఉత్తమ తపస్సులకు మాత్రమే తెలుసుకొన సాధ్యమవుతాయి ఇట్టి అవతారాలలో ఒకటి దత్తాత్రేయుడు ఈయన అత్రి అనసూయలకు జన్మనిచ్చాడు శ్రీ దత్తాయ నమ శ్రీ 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 పాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఓం శ్రీ గురుదేవత్త